నమస్తే. వందే భారత్ రైల్ చూసుకున్నాం. బ్లూ కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ ఉన్నాయి ట్రైన్స్. వందే భారత్ రైల్ని స్వదేశీ టెక్నాలజీతో ప్రవేశపెట్టింది భారతీయ రైల్వే. సామాన్యుణ్ణి ఇందులో లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. సామాన్యుణ్ణి రైలు ఎక్కనివ్వకుండా చేసేశారు ఈ బీజేపీ పెద్దలందరూ కలిసి. ఇప్పుడు ఈ వందే భారత్ రైలు పక్క దేశానికి ఎగుమతి చేస్తున్నారంట. పక్క దేశానికి ఎగుమతి చేస్తున్నారు, ఒప్పందం కుదుర్చుకున్నారు. మన దేశంలో భారతీయ రైల్వే సరైన ఉద్యోగస్తులు లేరు, సరైన సిగ్నలింగ్ లేదు, సరైన వసతులు లేవు, సౌకర్యాలు లేవు. మన దేశం వెలిగిపోతున్నాం, ఇది పోతున్నాయి ప్రగల్భాలు పలుకుతున్నాయి. ఈ పెద్దలు కూడా చోద్యం చూస్తూ ఊరుకుంటున్నారు. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇవన్నీ మేము పక్క దేశాలకు అందిస్తున్నాం, మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మేము అన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ముందు మన దేశంలో మనం గెలుద్దాం, తర్వాత పక్క వాళ్ళ మీద మనం వెళ్దాం. ఏ ధీమాతో మీరు పక్క దేశాలు ఎగుమతి చేస్తున్నారు ఈ బీజేపీ ప్రభుత్వం కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఇండియన్ రైల్వేస్ ఐఆర్ సరైన ఉద్యోగాల భర్తీలు లేవు, సిగ్నలింగ్ లేదు, సరైన వసతులు లేవు. 2 ఏళ్ల వ్యవధిలో సుమారు 12-14 యాక్సిడెంట్లు అయ్యాయి. ఈ క్రమంలో పక్క దేశాలకు ఏ ధీమాతో వీళ్ళు ఎగుమతులు చేస్తారు? జనాలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? రైల్వే వ్యవస్థ ఎందుకు రోజు రోజుకి ఎందుకు ఇంత దిగజారుతున్నాం? వీడియో ఎవరైనా చూస్తున్న వాళ్ళందరూ మీరు అబ్జర్వ్ చేయడం కాక, నిజంగా వీళ్ళు పక్క దేశాలకు ఎగుమతి చేస్తున్నారు బాగానే ఉంది, కానీ మన వ్యవస్థలో ఏముంది, మన దేశంలో ఏం జరుగుతున్నాం? ఊపర్ షర్వాని అందరు పరేషాని అన్నట్టు ఏంటి మనకి ఇది? ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం వల్ల సామాన్య ప్రజలు మనలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నాం, అది గుర్తించండి. ఎగుమతి చేసుకోండి, ఏం చేసుకోండి, బట్ మన దేశంలో ఏముందని అడుగుతున్నాను నేను. మన దేశ పరిస్థితి ఏంటి, మన దేశం ఏ విధంగా డెవలప్ అయింది, ఏ విధంగా డెవలప్ చేసాం, ఇవి చేసాం, అన్నీ చేసుకుంటే బాగుంటున్నాం. కేవలం మీ యొక్క ప్రమోషన్, మీ యొక్క వీటి వల్ల సామాన్యులు జనరల్ పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు. సో ముందు ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ మీద ఫోకస్ చేసేసి మీరు తర్వాత ఏవైనా చేసుకోండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. లేదా అనవసరంగా మన దేశ పరువు పక్క దేశాల ముందు చిలకన అయిపోతుంది. మొత్తానికి అయితే ఎక్స్పోర్ట్ అయితే చేస్తున్నారు. సో వీటితో పాటు కొంచెం వసతులు కూడా ఇక్కడ కూడా భారతదేశంలో అన్ని చేసి మీరు అప్పుడు చేసుకుంటే బాగుంటుంది. సో వీటి మీద కూడా ఫోకస్ చేయండి. ముఖ్యంగా ఇండియన్ రైల్వేస్ ప్రధానంగా చెప్పాను కదా, 3 అంశాల మీద ఫోకస్ చేసి ముందు భారతదేశాన్ని ముందు వెలుగులో పెట్టి అప్పుడు మీరు పక్క దేశాలకు ఏవైనా చేసుకోండి.